నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనకు వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రలో మనకి బ్రహ్మంగారు కాలజ్ఞానం అనేది చెప్పారు కదండి. అయితే నేను విడిగా అచ్చమ్మ గారికి బ్రహ్మంగారు బోధించిన కాలజ్ఞానం అనేది పాయింట్స్ వైజ్గా నేను నోట్ చేసి మంచిగా నీకు నేను ఈ వీడియోలో ఇస్తున్నానండి, ఒకసారి చూడండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన కాలజ్ఞానం. అచ్చమ్మ గారికి బ్రహ్మంగారు బోధించిన కాలజ్ఞానం. వీరబ్రహ్మంగారు మందహాసం చేసి, అమ్మ, నేను వ్రాసిన ఆ గ్రంథాన్ని భవిష్య గ్రంథము అని దేవతలు మహర్షులు స్తుతిస్తారు. ఆ గ్రంథములో ఉన్నవన్నీ దేవరహస్యాలు. అవి సామాన్య మానవులకు సులభంగా బోధపడవు. కేవలం బ్రహ్మజ్ఞానులకు మాత్రమే ఆ భవిష్య గ్రంథం బ్రహ్మానందాన్ని కలిగిస్తుంది. అయితే ఆ భవిష్య గ్రంథాన్ని సామాన్య మానవులకు చేరువ చెయ్యాలనే లక్ష్యంతో నేను దాన్ని నేటి మానవ భాషలో రచించాను. దానికి కాలజ్ఞానం అని పేరు పెట్టాను. ముందు తరాల వారు ఈ గ్రంథాన్ని బ్రహ్మంగారి కాలజ్ఞానమని వాడుకగా పిలుచుకుంటారు. ఈ కాలజ్ఞానాన్ని తెలుసుకొని నా భక్తులై నన్ను ఆశ్రయించిన వారు ఇహపర సుఖాలను పొంది తరిస్తారు. ఇప్పుడు నీవు బ్రహ్మజ్ఞానమును పొందుటకు తగిన అర్హతను సంపాదించావు కనుక నీకు నా కాలజ్ఞానమును బోధిస్తాను, శ్రద్ధగా ఆలకించు అని చెప్పి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తాము రచించిన కాలజ్ఞానాన్ని అచ్చమ్మ గారికి ఈ విధంగా బోధించారు. అచ్చమ్మ గారికి బ్రహ్మంగారు బోధించిన కాలజ్ఞానం పాయింట్స్ వైజ్గా రాశానండి, చూడండి, ఒక్కొక్కటి చదువుతాను. ధర్మదేవత కలియుగము 4808 సంవత్సరములు తరువాతను భూలోకమందలి పుణ్యస్థలముల్లో మాత్రమే తిరుగాడు చుండును. పాపములు పెరుగును, కలహములు అధికములగును. ఇక్కడ పాయింట్స్ వైజ్గా రాశాను చూడండి. ఫోర్త్ వన్, మితి తప్పిన తిండి, మితిమీరిన నిద్ర వల్ల జీవులు నిలిచిన తావున నిలువక సంచారం చేయుదురు. ఫిఫ్త్ వన్, శాంతమూర్తులు కోపిష్ఠులు అయ్యెదరు. సిక్స్త్ వన్, నీచులు మిక్కుటమౌదురు. సెవెంత్ వన్, వర్ణాశ్రమ ధర్మములు చెడును. ఎయిత్ వన్, అధికులు అనామకులను ఆశ్రయింతురు. నైన్త్ వన్, రాజులు రాజ్యములను విడిచి నీచ పనులకు పాల్పడి దేశములందు ద్రిమ్మరులు అగుదురు. టెన్త్ వన్, శిలలు కండలను గ్రక్కును, వాటిని తినుటకు గ్రద్దలు వచ్చి చచ్చును. ఆ చచ్చిన గ్రద్దలను పట్టుకొని ప్రజలు పిచ్చిగంతులు వెయ్యుదురు. లెవెన్త్ వన్, బెండ్లు మునుగును, గుండ్లు తేలును, కొండ మండును. ట్వెల్త్ వన్, కడుపు మంటలు బుట్టి కొందరు చత్తురు. థర్టీన్త్ వన్, నోటిలో బొబ్బలు పుట్టి రక్తం గక్కుకొని గుండెలు పగిలి నడినెత్తి పగిలి కొందరు చత్తురు. 14వ పాయింట్, పశువులు గుంపులు గుంపులుగా చచ్చును. 15వ పాయింట్, అన్యదేశీయులు భారతదేశం యావత్తు పరిపాలించెదరు. సిక్స్టీన్త్ వన్, ఆ కాలమున అందరూ వారి విద్యల నేర్తురు. సెవెంటీన్త్ పాయింట్, వర్ణము లేకమగును.
18th one, ఎడ్లు లేకుండా బండ్లు నడుచు. 19th one, మంచి నీట దీపం వెలుగును. 20, పులి మేక ఒకచోట నీరు త్రాగును. 21, ఊరూరా జనులు కలహములతో కొట్టుకు చత్తురు. 22, కులధర్మములు అడుగంటును. 23, జాతి సంకరం కలుగును. 24, కలహములచే కొట్టుకొని కొందరు చత్తురు. 25, పాడి పంటలు పెరుగును. 26, తండ్రి కొడుకులు కలహింతురు. 27, వావి వరసలు చెడును. 28, జీవ బ్రాహ్మణ దూషణ గురుదూషణ జరుగును. 29, దొంగల బెడద రోగముల బాధ అగ్ని భయము అధికములగును. 30ది, ఒకరి ఆస్తి వేరొకరు అపహరింతురు. 31, వన్యమృగములు పల్లెసీమలు చేరును. 32, ఏనుగు పంది పిల్లను కనును, పంది కోతి పిల్లను కనును. 33, వేశ్యలు వ్యామోహముచే దరిద్రులగుదురు. 34, వేదము మాలలు నేత్తురు. 35, చోళమండలం నశించును. 36, వెంపలి మొక్కలకు నిచ్చెన వేసుకు ఎక్కెడి వారు పుట్టెదరు. 37, విజయనగరం పూజలు అందుకొని కొన్ని రోజులు చెడిపోవును. 38, కాశీ 40 రోజులు పాడుబడును. 39, కురుక్షేత్రమున జనులు మూకలు మూకలుగా నరుక్కొని మృతులయ్యెదరు. 40, 12 రోజులు గోదావరి నదిలో నీరు సమసి తదుపరి ఉప్పొంగును. 41, కాళహస్తీశ్వరుని ద్వారపాలకులు గుద్దులాడు కొందురు. 42, వెంకటేశ్వరుని దక్షిణహస్తం అదుర్ను. 43, మంగళగిరిలో వైష్ణవులు కలహముచే యుద్ధమునకు తలపడుదురు. 44, కుక్కలు గుర్రాలను చంపును. 45, పగలు చుక్కలగుపడి కొన్ని గ్రామముల జనులు నశింతురు. 46, కొండవీటి రాతిగరుడ స్తంభం పడి జనులు నశింతురు. 47, 5000 సంవత్సరములు కలియుగం గడిచిన అనంతరము కాశీలో గంగ కనపడదు. 48, కంచి కామాక్షి ఒక జాము గిరగిరా తిరుగును. 49, బెంగుళూరు కామాక్షి రక్తం కక్కుతుంది. 50, వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. 51, మాచర్ల రాజులు ఒక మదవతి వల్ల సమసిపోతారు. 52, చెన్నకేశవుని మహిమలు సన్నగిల్లిపోతాయి. 53, కారంపూడి కలహాల వల్ల రాజులు నశిస్తారు. 54, శ్రీశైల దక్షిణాన గాలివానల వల్ల గుండ్లు దొల్లుతాయి. 55, రక్తపు వాన కురుస్తుంది. 56, దండలు పగిలి కాకులు గద్దల్లా ఆకాశంలో ఎగురుతాయి. 57, రాతి గుంటల్లో రక్తం చీము కారుతుంది. 58, ముక్కుపచ్చలారని పసిబిడ్డలు మాట్లాడుతారు. 59, మింటి చుక్కలు నేలరాలును. 60, కార్తీక బహుళ ద్వాదశి నాడు ఉత్తర దిక్కున వింతయైన చుక్కల బుట్టి 5 నెలలు ప్రకాశించును. 61, కర్ణాటక దేశమున లక్ష్మీ కదలాడును. నిక్షిప్త నిధులను మహమ్మదీయులు అపహరింతురు.
62. అటుపై వెలమరెడ్డి రాజులు కూడా కొంచెం కొంచెముగా మపహరింతురు. 63. మలయాళ మందలి మందపాలుడు మానవులతో మాటలాడును. 64. తిరుపతి మార్గం కట్టుబడును. 65. నెత్తుటిచే భూమి తడియును, కొండవలె ఎముకలు ప్రోగులు పడును. 66. దుష్టగ్రహములు విజృంభించును, ప్రజలు హాహాకారములు చేతురు. 67. కాకులు వికారముగా కుయ్యును. 68. జాము జాముకు నక్కలరిసి కొందరు నష్టమయ్యెదరు. 69. కర్ణాటక దేశంలో గుడులు మహమ్మదీయుల వలన నాశనమవుతాయి. 70. రాతి రథాలు విరిగి పడతాయి. 71. దేవబ్రాహ్మణుల ఆచార శూన్యులై కటిక దరిద్రులవుతారు. 72. శ్రీశైల భ్రమరాంబ గుడిలో రెండు తలల బంగారు మొసలి కనపడి ఆమెలో లీనమవుతుంది. 73. ఉదయగిరి శిఖరం మీదకి అమావాస్య రాత్రి యందు చక్రాంకితుడై పరమహంస ఎక్కినందున చంద్రగ్రహణమని ప్రజలు భ్రమపడతారు. 74. హరిహరుల ఆలయాల్లో రక్తం పుడుతుంది. 75. రెండు బంగారు హంసలు ఆలయాల్లో వచ్చి పట్టణాల మీద వనాల మీద విహరిస్తాయి. వాటిని పట్టుకుంటామని పాపాత్ములు కన్నులుగానక లక్షలాది చత్తురు. 76. ఆకాశమున తూర్పు పడమరలకు చెంగావి చీర పట్టినట్లుగా పడుతుంది. 77. కొంతలలో ఘన ఘనార్భటములు వినబడుతవి. 78. ఆకాశంలో పొగలు మంటలు పుడతాయి. 79. ఆరు మతాలు ఒక్కటవుతాయి. 80. హాహాకారాలు ఆకాశమున ముట్టుతున్నాయి. 81. అర్ధరాత్రి ఘంటారావం శంఖధ్వని వినబడుతుంది. 82. ఒకరి ఇల్లాలు ఇంకొకరి పాలవుతుంది. 83. పుణ్యాత్ములు నన్ను గురించి చెప్పుకుంటారు, పుణ్యాత్ములు బతుకుతారు, పాపాత్ములు నశిస్తారు. 84. పుణ్యస్థలాలు దేవాలయాలు పాడుబడిపోతాయి. 85. తిరుపతిలో తురకలు చండాలురు పూజలు చేస్తారు. 86. వెంకటేశ్వరుని సొమ్ము దొంగలించబడుతుంది. 87. తిరువల్లూరులోని వీరరాఘవ స్వామి వారికి తిరుమేనం చేస్తారు. 88. అందువలన ఆయనకు కుండలాది పట్టును. 89. పుణ్యస్థలాల్లో ఆరుగురు దుష్టులు ఆవిర్భవిస్తారు. 90. కృష్ణా గోదావరిల మధ్య జనులు గుంపులు గుంపులుగా చస్తారు. అందువల్ల శీతజ్వరాలు కలిగి కొందరు నశింతురు. 91. కృష్ణా మధ్య బంగారు రథం కనిపిస్తుంది. దాన్ని చూచిన వారు గుడ్డివారవుతారు. ఈ 91 అండి అచ్చమాంబ గారికి చెప్పింది బ్రహ్మంగారు. తర్వాత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ విధంగా తమ కాలజ్ఞానాన్ని అచ్చమ్మ గారికి బోధించి, అమ్మా, ఇంకా అనేకమైన జీవరాశుల రహస్యాలున్నాయి. ఈ వింతలన్నీ కలియుగ చివరి పాదమున నేను వీరభోగ వసంతరాయలనై వచ్చే వరకు జరుగుతుంటాయి. నన్ను భక్తితో నమ్మి నా కాలజ్ఞానాన్ని పూజించిన వారికి పురాణము చెప్పేవారికి, వినేవారికి, నా చరిత్రను చదివిన వారికి అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. నా భక్తులైన వారికి మోక్షం కరతాళమలకమవుతుంది. నీవు అహర్నిశలు నన్నే ధ్యానించు, నీకు బ్రహ్మత్వం తప్పక సిద్ధిస్తుంది అని తెలిపి అచ్చమ్మగారిని ఆశీర్వదించారు. శ్రీ స్వామివారు అచ్చమ్మగారు ఆ కొండపై ముచ్చట్లాడటం చేత ఇప్పటికీ ఆ కొండ ముచ్చట్లు అని పిలువబడుతుంది. అనంతరం వీరబ్రహ్మంగారు అచ్చమ్మగారితో కలిసి కందిమల్లయ్య పల్లెకు తిరిగి వచ్చారు. అక్కడ అచ్చమ్మగారింటి వద్దనున్న ఒక పాతరలో స్వామివారు తాను వ్రాస్తున్న కాలజ్ఞానం తాళపత్రాలన్నీ ఉంచి పాతరను మూసివేశారు. కొంతకాలానికి ఆ పాతరపై ఒక చింత చెట్టు మొలిచింది. ఇది అండి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అచ్చమాంబక చెప్పిన కాలజ్ఞానం అండి. ఇది మీరందరూ కూడా ఇది ఒక్కొక్క వీడియోగా చేస్తే మీకు చాలా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఇలా నోట్స్లో రాసుకొని మంచిగా ఇది నేను అప్లోడ్ చేస్తున్నాను అండి. ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకుంటారని, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఈ యొక్క వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే దేవుడి కంటెంట్ కదా, బ్రహ్మంగారి గురించి తెలుసుకోవాలని చాలామంది కొంతమందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరు తెలియజేస్తే మనం అది చదివినా విన్నా ఎవరికన్నా చెప్పినా కూడా మనకి పుణ్యమేనండి. ఆల్రెడీ ఇప్పుడు ఈ యొక్క దీనిలో ఈ స్టోరీ మనం ఈ లాస్ట్లో చదివేటప్పుడు మాటలు చెప్పారు కదండి బ్రహ్మంగారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తారని, నా ఛానల్ని ఇంకా మీరు ముందు ముందుకు తీసుకెళ్తారని, దేవుడి యొక్క కంటెంట్ ఏది కావాలన్నా సరే మీరు మంచిగా నాకు ఇది కావాలండి అని అడిగితే నాకున్న ఖాళీ సమయం చూసుకొని కొంచెం లేట్ అయినా సరే నేను అప్లోడ్ చేస్తానండి. ఏమనుకోవద్దండి, తెలుసు కదా నాకు ఒక చిన్న బాబు ఉన్నాడని. నేను ఖాళీ సమయం అనేది చూసుకొని మార్నింగ్ టైంలో నేను అప్లోడ్ చేయాలి. నైట్ టైం అయితే వెలుతురు ఉండదు కాబట్టి కుదరదు, అందుకని చెప్పి నేను మార్నింగే చేసుకుంటున్నాను వీడియోస్. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ పెడతారని, మీ అందరి ఆశీస్సులు నాపై ఉండి ఈ యొక్క ఛానల్ మంచిగా ముందుకి వెళ్ళాలని, మీ అందరికీ ఆ బ్రహ్మంగారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.